విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఇద్దరు మహర్షులే ఇద్దరు బ్రహ్మర్షులే కానీ వారిది వశిష్ఠ గోత్రం నాది విశ్వామిత్ర గోత్రం కొంచెం తేడా ఉంటుంది మా గోత్రమే కౌశికశ గోత్రం పైగా వారు ప్రవచన చక్రవర్తి నా బిరుదం ప్రవచన కిరీటి నేను బాణాలు వేస్తాను కిరీటి అంటే బాణాలు వేస్తాడు అదే నేను నాకు ప్రవచన కిరీటి అని బిరుదం వారికి ప్రవచన చక్రవర్తి అని బిరుదం నిస్సందేహంగా చక్రవర్తి వారే వారే ధర్మరాజు నేనే అర్జునుడిని భారతం భారతం మొత్తంలో యుద్ధం గెలిచాక చక్రవర్తి అవరంటే ధర్మరాజే అర్జునుడు ఎంత వీరుడైనా ధర్మరాజే అవుతాడు ఖచ్చితంగా ఆ ధర్మరాజును ఆ రకంగా గౌరవించడమే అర్జునుడిగా ఆనందం ఆ గౌరవం ధర్మరాజుకి జరగడమే అర్జునుడిగా ఆనందం అందుకని వారు ప్రవచన చక్రవర్తి నేను ఎప్పుడూ ప్రవచన కిరీటిని ఈ రకంగానే తెలుగునాట రెండు రాష్ట్రాలలో ప్రవచనం ఒక ప్రభంజనమై చైతన్యాన్ని నింపాలి అనేది నా ఆశ పూర్తిగా